Good morning all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. నిన్నే ఎస్ఎస్సి జీడీది ఆన్సర్ కీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో చాలామంది స్టూడెంట్స్ సో చెక్ చేసుకున్న తర్వాత చాలామంది నాకు వాట్సాప్ షేర్ చేశారు, సార్ నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని చెప్పి. సో ప్రతి ఒక్కరికి సో కంగ్రాట్స్. సో చాలామంది మంచి స్కోర్ చేయడం జరిగింది my dear students. So అలాగే మనం చూశారు టూ థౌజండ్ మనకి ఎవరైతే ట్వంటీ ఫోర్లో సో మన ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ తరఫున సో మనం దగ్గర వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థిని సో కలికిరిలో జరిగిన సో ఏదైతే సి ఐటీబీపీ సెంటర్లో జరిగిన ఫైవ్ కేఎంలో ప్రతి ఒక్కరిని భర్తీ చేయడం జరిగింది, ప్రతి ఒక్కరిని సెలక్షన్ చేయడం జరిగింది. అలాగే వైజాగ్లో జరిగిన సెలక్షన్స్ ఎస్ఎస్సి జీడీలో అక్కడ ప్రతి ఒక్కరు ఫైవ్ కేఎం సెలెక్ట్ కొట్టడం జరిగింది. అలాగే చంద్రాయనగుట్టలో తెలంగాణ పిల్లల్ని కూడా ఫిజికల్ అనేది క్వాలిఫై చేయించడం జరిగింది. My dear students, so S S C G D constable key answer కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు మనకు ఇంకా ఫిజికల్ కూడా ఇంకా మినిమం అతి త్వరలోనే ఫిజికల్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. సో ప్రతి ఒక్కరూ సో ఫైవ్ కేఎం అనేది మీరు కేర్లెస్ తీసుకోకుండా సో మంచిగా కోచింగ్ తీసుకుంటేనే మీరు రన్నింగ్ కొట్టడం అనేది పాసిబుల్ అవుతుంది. మీకు తెలుసు సో మనకి కలికిరిలో సో మనకు ఐటీబీపీ సెంటర్లో ఎంత అప్ ఉందో ఎంత డౌన్ ఉందో సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎంతో ప్రాక్టీస్ చేస్తేనే అక్కడ ఎంతో హార్డ్ వర్క్ చేస్తేనే ఒక్క నిమిషమో రెండు నిమిషాలు మిగిలడానికి అవకాశం ఉంటుంది. ప్రాక్టీస్ లేకుండా నా మాత్రం ప్రాక్టీస్ చేస్తే సో అక్కడ ఖచ్చితంగా డిస్క్వాలిఫై అనేది అవుతారు. సో లాస్ట్ టైం చాలామంది పిల్లలు సో మనకి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు, నూరు మార్కులు వచ్చిన వాళ్ళు, నూట పది నూట ముప్పై దాకా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఫిజికల్ ఫెయిల్ అయ్యి చాలా బాధపడుతూ వెళ్ళడం చూశాను. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, లాస్ట్ టైం అయితే ఎట్లా అయితే అందరినీ సక్సెస్ఫుల్గా ఫిజికల్ అనేది క్వాలిఫై చేయించామో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఫైవ్ కేఎంని, ఈసారి కూడా రాబోయే ప్రతి ఒక్క విద్యార్థులను సో ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా సో మీకు ట్వంటీ మినిట్స్ లోపే ప్రతి ఒక్క విద్యార్థిని ఎలాగో నుండు సో మిమ్మల్ని బెస్ట్గా వెయిట్ తగ్గిస్తూ అలాగే రన్నింగ్ ఎలా కొట్టాలి, ఫస్ట్ కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు ఎలా ఫినిషింగ్ ఇవ్వాలో మీకు బేసిక్ నుంచి మీకు నేర్పించడం జరుగుతుంది. My dear students, so అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఎగ్జామ్ క్వాలిఫై మంచి స్కోర్ ఇచ్చాయి మాకు ఇప్పుడు కీ ఆన్సర్లో. అలాగే మనం ఇంటికాడ నుండి ప్రాక్టీస్ చేద్దామంటే అది ఎందుకంటే మీకున్న వర్క్ వల్ల సో పనుల వల్ల మీరు ప్రాక్టీస్ చేయడం అనేది సో మీరు స్టాప్ చేస్తారు, దానివల్ల సెలక్షన్ కష్టం అయిపోద్ది, మళ్ళీ అవకాశం మిస్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అవకాశాన్ని ఆ తప్పు మీరు చేయబోద్దండి. తప్పకుండా OBULESWARA DEFENCE ACADEMYలో జాయిన్ కండి. అమ్మాయిలు కూడా సో మనకి ఏదైతే మనకు పదహారు వందల మీటర్లు వన్ పాయింట్ సిక్స్ ఉందో మీకు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరిని సో క్వాలిఫై అయ్యేలాగా మేము అన్ని విధాలుగా కోచింగ్ ఇస్తాం. దాంతోపాటు మెడికల్ చెప్పాను మీకు, టెన్ ఇయర్స్ నాకు మెడికల్లో ఎక్స్పీరియన్స్ ఉంది. సో ప్రతి ఒక్కరికి up to bottom medical check చేస్తాను. అలాగే చాలామంది మెడికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎస్ఎస్జీలో ఉంటారు. లాస్ట్ టైం కూడా ఒక అబ్బాయి రమణ అని సిఐఎస్ఎఫ్ చూశారు, అబ్బాయికి లాంగ్ సైట్ ఆపరేషన్ చేయించా, అబ్బాయి డైరెక్ట్ మెడికల్ ఫిట్ అయ్యాడు, ఇప్పుడు సిఐఎస్ఎఫ్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నాడు. అలాగా ఎంతోమంది తెలంగాణ విద్యార్థులకు అయితే పదహైదు మంది కంటి ఆపరేషన్ చేయించా లాస్ట్ బ్యాచ్కి, పదహైదు మంది కూడా సక్సెస్ఫుల్గా అయ్యి ఇప్పుడు హ్యాపీగా ట్రైనింగ్ సెంటర్లో ఉన్నారు. చాలా సంతోషం నాకు, ఎందుకంటే అలాంటి పిల్లలు సో ప్రాబ్లం క్లియర్ చేసి వాళ్ళను ట్రైనింగ్ పంపించినందుకు చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉంది. అలాగే ఎవరైతే ఇంకా మెడికల్ పూర్తిగా అవగాహన లేదో మన అకాడమీకి రండి, క్షుణ్ణంగా మెడికల్ చెక్ చేసి మీకు మెడికల్ ఫామ్ చేతిలో పెడతాను. అలాగే ఫిజికల్ కూడా విత్ ఇన్ టూ మంత్స్లోనే, రెండు నెలలలో మీకు మీ టైమింగ్ ట్వంటీ మినిట్స్ లోపు కొట్టేలాగా మిమ్మల్ని తయారు చేస్తామని ప్రతి ఒక్కరు తెలియజేస్తూ, అలాగే ఇండియన్ ఆర్మీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో హండ్రెడ్ పర్సెంట్ మన అకాడమీలో జాయిన్ కండి. బెస్ట్గా కోచింగ్ ఇస్తున్నాం, ప్రిపరేషన్ చేస్తున్నాం. అర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ నాలుగు యాభై నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు క్లాసెస్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి. క్లా అన్నీ ప్రతి ఒక్కరూ ఫాలోఅప్ చేస్తున్నాం. సో వీలంత త్వరగా ఇండియన్ ఆర్మీ జాబ్ కొట్టాలి. సో నా వే నా పేరు ఓబ్లేస్, OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.